హలో అక్క చెల్లెమ్మలు, అంతా బాగున్నారా? చూడండి, త్రీ పీస్ సెట్లు ప్యూర్ రియాన్ కాటన్లో అయితే కనుక రేంజ్లో అయితే క్లాత్ అయితే సూపర్గా ఉంది అక్క చెల్లెమ్మలు. చూడండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే చూడండి ఎంత మంచి క్లాత్ ఉన్నాయి చూడండి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు చూడండి. గోల్ చూడండి ఎంత లాంగ్ గోల్ వస్తుందో చూడండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే త్రీ పీస్ సెట్. చూడండి, డిజైన్స్ కానీ మోడల్స్ కానీ క్వాలిటీ కానీ హెవీ హెవీగా ఉంటుందన్నమాట. చూడండి ప్యాంట్ చూడండి ఎంత బాగుందో చూడండి, బాగా ఫుల్ స్టిచబుల్. చూడండి చు- చున్నీ చూడండి ఎంత పెద్ద చున్నీ ఇచ్చింటారు చూడండి. చున్నీ చూడండి ఎంత పెద్దదో. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇందులో కలర్ సెట్లు కాంబినేషన్ ఎంత పెద్ద చున్నీ ఇచ్చినారు చూడండి. ఇందులో కలర్ సెట్లు కాంబినేషన్లు అయితే కనుక ఒక రేంజ్లో అయితే ఉన్నాయి చూడండి అక్క చెల్లెములు. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మాత్రం త్రీ పీస్ సెట్లు కొత్త స్టాక్ వచ్చింది, వచ్చేయండి. వచ్చేసి వన్ ఫిఫ్టీ టాపులు చూడండి అక్క చెల్లెములు, ఓన్లీ వన్ ఫిఫ్టీనే. మరి మళ్ళీ గోల్ కూడా వస్తుంది చూడండి. ఓన్లీ నూట యాభై రూపాయలకే చూడండి లాంగ్ టాపులు చూడండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే చూడండి. ఇక్కడ కుచ్చన్లు కూడా వస్తాయి మళ్ళీ దీని కుచ్చన్లు కూడా చూడండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. Branded Narayana షాప్ అంటే తెలుసు కదా, ఓల్డ్ టౌన్ నీలం ట్యాక్స్ దగ్గర ఉంటుంది. వన్ ఫిఫ్టీ నుంచి స్టాప్ స్టార్ట్ అయ్యి చూడండి త్రీ పీస్ సెట్లు ఫైవ్ ఫిఫ్టీ చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే త్రీ పీస్ సెట్ చూడండి. ఒక రేంజ్లో అయితే ఉంటుంది అక్క చెల్లెమ్మలు. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రం చూడండి మీకు త్రీ పీస్ సెట్. మామూలుగా లెగ్గింగ్ కొనాలంటేనే మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ తీసుకుంటారు, కానీ నేను త్రీ పీస్ సెట్టే ఇచ్చేస్తే ఐదు వందల యాభై రూపాయలు మంచి క్వాలిటీలో చూడండి. రియాన్ క్లాత్లో ఆయిల్ ప్రింట్లో ఇస్తా, ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. లేట్ చేయకుండా మన ఆడపడుచులందరూ మన లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చి త్రీ పీస్ సెట్లు కావాలన్నా, డ్రెస్సులు కావాల్సిన, టాప్లు కావాలన్నా, ఏది కావాల్సిన కనుక బ్రాండెడ్ అన్నయ్య ఉన్నాడు కదా, లేట్ చేయకుండా వచ్చేయండి ఓల్డ్ టౌన్ నీలం ట్యాక్స్ దగ్గరికి. ఓకే.